మన పొరుగు దేశాలైన బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ ఈ దేశాలలో జరుగుతున్న పరిణామాలు, ఆందోళనలు, విధ్వంసాలు ఇవన్నీ చూడగానే మన దేశంలో ఉన్న ఆలోచనా పరులు ఇతరులు కూడా ఉలిక్కిపడుతున్నారు. ఎందుకు ఉలిక్కిపడుతున్నారు అనే విషయాన్ని ఒక నిమిషం పక్కన పెడితే, ఈ పరిణామాలు మాత్రం శ్లాఘనీయం కాదు, స్వాగతీయం అంతకన్నా కాదు. ఎందుకంటే ఏ దేశంలో అయినా ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే దీర్ఘకాలంలో ప్రజాస్వామ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. ప్రజాస్వామ్యం లేనప్పుడు ప్రజలందరికీ కూడా న్యాయం జరగదు. ఈ పరిణామాలు ముఖ్యంగా నేపాల్లో నిన్న మొన్న జరిగిన పరిణామాలను కనుక ఒకసారి మనం పరిశీలిస్తే పైకి మనకు కనిపిస్తున్నది సోషల్ మీడియా యాప్స్ని బ్యాన్ చేయటం కావచ్చు, కానీ దాని వెనుకాల దాని అడుగున చాలా ఇతర కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అవినీతి, అలానే ప్రజాస్వామ్య విరుద్ధంగా పరిపాలన, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, ఇలాంటివి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ పేరుకుపోయి ఒక్కసారిగా బ్యాన్, సోషల్ మీడియా యాప్స్ని బ్యాన్ చేయడంతో యువకుల్లో విపరీతమైన వ్యతిరేకత పెల్లుబికి అది పరాకాష్ఠకు చేరి ప్రధాని కూడా రాజీనామా చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. మంత్రులు పారిపోవలసి వచ్చింది. మీడియా కార్యాలయాలను తగలబెట్టారు. ఒకటేంటి, అసలుకి ఏమి జరగకూడదో అదంతా కూడా నిన్న మొన్న నేపాల్లో జరిగిపోయింది. ఇదే పరిస్థితి బంగ్లాదేశ్లో కూడా జరిగింది. చివరికి ఆ బంగ్లాదేశ్ ప్రధాని తలదాచుకోవడానికి భారతదేశానికి పారిపోవలసి వచ్చింది. అక్కడ తీర్పులు ఇచ్చిన న్యాయస్థానాల మీద, న్యాయమూర్తుల మీద కూడా దాడులు జరిగాయి. అంటే ఇవన్నీ ఏమి సూచిస్తున్నాయంటే ప్రజలు సహన ప్రజల సహనానికి కూడా ఒక పరిమితి ఉంది. ఆ సహనానికి మించి బంధుప్రీతి లేదా ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీయటం, అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీలని ప్రకటించడం, మీడియా స్వేచ్ఛని అలానే పౌర హక్కులని నేలగాయటం, ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఆ పాయింట్ దాటిపోయిన తర్వాత ఆ ఏం జరుగుతుందో కూడా ఎవరు ఊహించలేరు. మన భారతదేశంలో ఈ పరిణామాలు జరగగానే ఇక్కడ ఈ దుష్ట పాలకుల భక్తులు కొందరు ఉలిక్కి పడుతున్నారు. ఉలిక్కిపడి ఇవన్నీ అమెరికాలో ఎవరో సోరోసో లేకపోతే భరోసో ఎవరో క్రియేట్ చేస్తున్నారు, అవి నెక్స్ట్ టార్గెట్ భారతదేశమే అని భయపెడుతున్నారు. ముఖ్యంగా వాట్సాప్ యూనివర్సిటీల ద్వారా చాలా భయపడుతున్నారు. అయితే నేను మిత్రులకి ప్రజలకి అందరికీ నేను విన్నవించుకునేది ఏమిటంటే, భారతదేశం అలాంటి దేశం కాదు. భారతదేశం చాలా సహనానికి ప్రతీక. ఇక్కడ అందరూ శాంతి కాముకులే. అలాగనే ప్రజాస్వామ్య స్ఫూర్తి బాగా నిండిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా అలాంటి ఆందోళనలకు పాల్పడతారని కానీ లేదా రెచ్చిపోతారని కానీ నేనైతే భావించటం లేదు. భారత ప్రజాస్వా భారత స్వాతంత్రమే అహింసావాదంతో పోరాటంతో సాధించుకున్నది. అది దాన్నే కొనసాగిస్తున్నారు భారతీయులు. అయితే భారతీయులు ఉలిక్కి భారతీయులు ఆందోళన చేయరు కాబట్టి మనం ఇంకా ఇలాంటి అవినీతి పరిపాలన, crony capitalism, quid pro quo capitalism దీన్ని కొనసాగిస్తూ బతికేయగలమా అంటే కా చాలా కష్టం, సాధ్యం కాదు. ఆ పాయింట్ ఇప్పటికే దాటిపోయింది దేశంలో కానీ చాలా రాష్ట్రాల్లో కానీ. అభివృద్ధి పేరుతోటి భూ సంతర్పణలు, క్రోనీ క్యాపిటలిస్టులకి కొమ్ము కాయటాలు, వాళ్ళ కోసం మొత్తం దేశాన్ని దేశాన్నే తాకట్టు పెట్టే పరిస్థితి ఇవాళ దేశంలో వచ్చేసింది. ఇది దుష్ట పాలకులు గమనించి వాళ్లకు వాళ్ళని కనుక సరి చేసుకోకపోతే చాలా ప్రమాదం. ఆ ప్రమాదం ఎటుపోయి ఎటు దారితీస్తుందో కూడా చెప్పలేం. కాబట్టి ఉలిక్కి పడద్దు, ఎవరిని భయపెట్టవద్దు. ఇదేదో సొరోస్ చేస్తున్నాడు, అమెరికా వాడు చేస్తున్నాడు, సిఐఏ వాడు చేస్తున్నాడు, చైనా వాడు చేస్తున్నాడు, మనకి ఎవడి ఇష్టం లేకపోతే వాడు చేస్తున్నాడని వాళ్ళ మీద నెట్టేసేసి ఇక్కడ ఆ పబ్బం గడుపుకోవాలంటే చాలా కష్టం. సోషల్ మీడియాని కానివ్వండి లేదా సాంప్రదాయ మీడియాని కానివ్వండి మేనేజ్ చేయటం, వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని ప్రయత్నించడం, ఇదంతా కూడా దీర్ఘకాలంలో మంచి కార్యక్రమం కాదు. ఈరోజు భారతదేశంలో అలాంటి వాతావరణం రాకూడదని ఆకాంక్షిస్తూ ఒక సంస్థ, ఒక ఆర్గనైజేషన్ ఈ దేశంలో రావాల్సిన అవసరం ఉంది. ఆ ఆర్గనైజేషన్ ఏంటంటే ముఖ్యంగా లిబరల్ భావాలని, సెక్యులర్ భావాలని, ఇంక్లూజివ్ భావాలని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి దేశమంతా ఒకటే, కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ఈ మొత్తం దేశాన్ని ఒకటిగా చేయగలిగిన వేదిక రావాలి. అలాంటి వేదిక వస్తుందని భారతదేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి, ప్రజాస్వామ్య వాతావరణం, అహింసా వాతావరణం, ప్రశాంత వాతావరణం ఏర్పడుతుందని, కొనసాగుతుందని ఆకాంక్షిస్తూ సెలవు.